నా కవితా వ్యాసంగం. రచన గడియారం రామకృష్ణశర్మ. నా స్నేహితులు తిరిపాలు కల్లూరి అంపయ్య 7వ తరగతి చదువుతున్నారు. అక్కడ వాళ్లకు ఛందస్సు చెప్తారు. వీళ్ళు పరీక్షకు కావలసినంత చదువుకున్నారు. పద్యాలు వ్రాయడం అభ్యాసం చేయలేదు. సెలవులకు వచ్చినప్పుడు నా పద్యాలు విని మెచ్చుకునేవాళ్ళు. నా కవితా వ్యాసంగం మా ఊళ్ళో వాళ్లకు తెలిసింది. వాళ్ళు నేనేదో మహాకవినైపోయినట్టు గౌరవించేవాళ్ళు. దాంతో నాకు ప్రోత్సాహం కలిగింది. ప్రతిదినం ఏటి ఒడ్డుకు పోయి కూర్చుండి నీళ్లకు వచ్చేవాళ్లను, పశువులను కడిగేవాళ్లను, పాత్రలు తోముకునేవాళ్లను చూస్తూ రకరకాల పద్యాలు రాసేవాణ్ణి. శ్రీనాథుని చాటువులు నాకు చాలా వచ్చినాయి. ఆ విధంగా రాయడానికి ప్రయత్నించేవాణ్ణి. ఒకనాడు మా ఊరి ఆయుర్వేద వైద్యుడు తూము వీరాచారి ఇంటికి పోయినాం. ఆయనను మేము మామ అని, ఆయన భార్య గోవిందమ్మను అత్త అని పిలిచేవాళ్ళం. ఆయనకు సంతానం లేదు. మేము పోతే ప్రీతితో ఆ దంపతులు మాకు చిరుతిండ్లు పెట్టేవాళ్ళు. ఆయుర్వేదంలో ఆయన పండితుడు. స్వయంగా మందులు తయారు చేయడంలో ఘనుడు. ఒకనాడు నేను వెళ్ళిన నాడు వసంత కుసుమాకరం అనే మందును తయారు చేసి సీసాలో వేస్తున్నాడు. ఇంట్లో కొందరు రైతులు ఉన్నారు. ఆ దినం నేను పోగానే ఆయన సంతోషంతో, రా అల్లుడు రా, నీవు కవిత్వం చెబుతున్నావట కదా, పరీక్ష చేయమంటావా అన్నాడు. ఇప్పుడు కవులను గౌరవించడానికి రాజులు లేరు కదా, మీ వంటి వాళ్లే ముందుకు రావాలి కదా అన్నాను. ఉత్త పరీక్ష కాదోయ్, ఇదిగో చూసినావా, ఈ మందు వసంత కుసుమాకరం అంటారు. మంచి బలవర్ధకమైన ఔషధం. తులం 20 రూపాయలు. ఇక్కడ ఈ తట్టలో ఆకులు, వక్కలు, సున్నం, పొగాకు ఉన్నాయి. కందపద్యంలో వీటి పేర్లు వచ్చేటట్లు చెప్పు చూద్దాం. ఈ మందును పావుల ఎత్తు తూచి ఇస్తాం అన్నాడు. నేను ఆశువుగా పద్యం చెప్పగా ఒక రైతు రాసినాడు. ఆకులు పోకలు సున్నముతో కూడిన పొడుము పత్రి దొరికిన జనముల్ నాకమునైనను కోరరు ఏకముగా వీని రుచికి ఇమ్మహిలోనన్ అని చెప్పాను. చెప్పిన మాట ప్రకారం వీరాచారి మామ ఇంట్లోకి పోయి త్రాసు తెచ్చి తూచి పావలా ఎత్తు మందు పొట్లం కట్టి ఇస్తూ, దినము 2 పూట్ల నెయ్యితో సేవిస్తే బాగా బలం వస్తుంది అన్నాడు. అక్కడున్న రైతు, సామి నేనొక పరీక్ష చేదునా అన్నాడు. కానీ అన్నాను. కందపద్యంలోనే ఈ 4 వస్తువులను వాటి గుణాలతో చేర్చి చెప్పండి అన్నాడు. దీనికేమి పందెం అన్నాను. దీనికి ఈ మందును పావలా ఎత్తు ఇస్తాం అన్నాడు. అయితే రాసుకోండి అన్నాను.
ఆకులు సుఖదాయకములు, పోకలు రుచి కలుగజేయు, పొగపత్రములన్ చేకూర్చు దంతపటిమను ప్రాకటముగ సున్నమునకు వ్రాతము పోవున్ అని చెప్పాను. మామ ఇంకో పావలా ఎత్తు తూచి మందు ఇచ్చాడు. నాయనోయ్, మీ పరీక్ష చాలు, ఆయనకే ఎన్ని పద్యాలైనా చెప్తాడు, నష్టపోయేది నేను, నాకు బిడ్డ ఉంటే కాళ్ళు కడిగి కన్యనిచ్చేవాణ్ణి అన్నాడు. అంతా నవ్వుకున్నాం. పల్లెటూళ్ళల్లో అప్పుడు కులమత భేదాలు లేకుండా అందరూ అన్న, మామ, బావ, చిన్నాయన అని వరుసలతో పేర్చుకుంటూ ఆత్మీయంగా అనురాగంతో ఉండేవారు. ఇప్పటి అభివృద్ధి పుణ్యమా అని ఆ పల్లెలే కక్షలకు కార్పణ్యాలకు నిలయమైనాయి. నా పద్యరచనాభ్యాసం నిరంతరంగా సాగిపోతున్నది. మా చిన్నాయన ఇట్లా విడివిడి పద్యాలు రాయడం కంటే ఏదైనా కథ తీసుకొని కావ్యంగా రాస్తే బాగుంటుంది కదా అని సూచించినారు. నాకు అది నచ్చింది. ఆలోచించాను. నేను 5వ తరగతి చదివినప్పుడు మా వాచకంలోని చంద్రహాసుని కథ జ్ఞాపకం వచ్చింది. ఒక మంచి దినం చూచి కావ్యారంభం చేసినాను. చిన్నతనం నుంచి నాకు ఆంజనేయ స్వామి మీద భక్తి ఉంది. ఆయనను స్తుతించి ఆయనకే కావ్యాన్ని అంకితమిస్తే బాగుంటుందనుకున్నాను. అప్పటికి నాకు 18 ఏళ్ల వయస్సు.